ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత ఎందలి 3వ అధ్యాయము కర్మయోగమునందలి 38వ శ్లోకము. ధూమేనావ్రియతే వహ్నిః యదాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తదా తేనేదమావృతం. ఈ శ్లోకం యొక్క తెలుగర్థము: పొగచే అగ్నియు, ధూళిచే అద్దము, మావిచే గర్భము కప్పివేయబడినట్లు జ్ఞానము కామముచే ఆవృతమై ఉండును. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి కొన్ని ఉదాహరణలను తెలుపుట జరిగినది. అవి పొగచే అగ్ని, ధూళిచే అద్దము, మావిచే గర్భము కప్పివేయబడినట్లు జ్ఞానము కామముచే ఆవృతమై ఉన్నది అని కొన్ని ఉదాహరణలను తెలుపుట జరిగినది. మనము ఈ ఉదాహరణలను తెలుసుకుంటకు ముందుగా జ్ఞానము కామముచే ఆవృతమై ఉన్నది అనే దాని గురించి తెలుసుకుందాము. కామము అనగా ఏమిటి? అందరూ కామము అనగా స్త్రీ పైన పురుషునికి, అలాగే పురుషుని పైన స్త్రీకి కలిగినటువంటి వ్యామోహము, ఒక సెక్సువల్ కోరిక అనే విషయాన్ని మాత్రమే వారి యొక్క మనసులో వస్తూ ఉంటుంది, ఆలోచన మాత్రమే. కామము అనగా స్త్రీ పురుషులిద్దరి మధ్య కలిగి ఉండేటటువంటి సెక్సువల్ కోరిక, అదే కామము అనేటటువంటిది అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ కామము అనగా స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి సెక్సువల్ కోరిక మాత్రమే కాదు, అది ఒక అంశం మాత్రమే, ఒక విషయం మాత్రమే. ఇక్కడ కామము అనగా జ్ఞానేంద్రియముల ద్వారా, మనసు ద్వారా మనిషి సుఖపడేటటువంటివి, భోగాలు సుఖపడేటటువంటివి, కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, ముక్కు ద్వారా, నాలుక ద్వారా, శరీరం ద్వారా, వీటన్నిటి ద్వారా మనిషి సుఖపడేటటువంటి విషయాలన్నీ కూడాను కోరికలు, మనిషి సుఖపడేటటువంటి విషయపరమైనటువంటి కోరికలన్నీ కూడాను కామం కిందకే వస్తాయి. కనుల ద్వారా ఆనందపడుట, ముక్కు ద్వారా ఆనందపడుట, వాసన పీల్చుట అనేటటువంటి ఆనందపడుట, నాలుక ద్వారా రుచులను చూసేటటువంటి ఆనందం, అలాగే చెవుల ద్వారా, శరీరం ద్వారా, ఇవన్నీ కూడాను, ఈ కోరికలన్నీ కూడాను కామం క్రిందకే వస్తాయి.
ఈ రోజుల్లో మనిషికి ఉన్నటువంటి కోరికలు అధికంగా ధనం సంపాదించాలి, అలాగే సెక్సువల్ కోరికలు, స్త్రీ పట్ల పురుషులకి, పురుషులకు స్త్రీకి ఉన్నటువంటి సెక్సువల్ కోరికలు, అలాగే ఒక పదవి, మంచి పదవిలో నేను ఉండాలి, రాజకీయ పదవి కావచ్చు, లేదా ఉద్యోగాలలో మంచి పదవులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కోరికలు. ధనం పరంగా, గృహాల పరంగా, వాహనాల పరంగా, అలాగే రాజకీయ నాయకులు ఆ పదవుల పరంగా, ఉద్యోగాల్లో పదవుల పరంగా, స్త్రీలపైన వ్యామోహం, పురుషుడిపైన వ్యామోహం, ఇలాంటివన్నీ కూడాను మనిషికి సంబంధించినటువంటి కోరికలు. వీటన్నింటినే ఇక్కడ కామము అనే పదము వర్తిస్తుంది. ఈ కోరికలన్నిటికీ కూడాను మనిషి సుఖపడటానికి కావలసినటువంటి కోరికలు, ఒక విషయం పైన, ఒక పదవి పైన కానీ వేటిపైన కానీ, ఇవన్నీ కూడాను కామం కిందకే వస్తాయి. స్త్రీకి పురుషుడికి మధ్య ఉన్నటువంటి సెక్సువల్ కోరికను మాత్రమే కామమని మనం అనుకొనరాదు. ఈ శ్లోకములో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి కామం అనేటటువంటి పదానికి ఇవన్నీ కూడాను వస్తాయి. మనిషికి ఉన్నటువంటి కోరికలు, సుఖపడటానికి కావాల్సిన కోరికలన్నీ కూడా కామమే. అవన్నీ కూడా రజోగుణం నుంచి ఉత్పన్నమవుతాయి అనే విషయాన్ని కూడా ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తెలపటం జరిగినది. ఇప్పుడు ఉదాహరణలు చెబుతూ ఉన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. పొగచే అగ్ని అనగా సూర్య భగవానుడు ఉదయాన్నే ఉదయించినప్పుడు మంచు వచ్చిన, అలాగే ఒక పొగ అనేది కింద ఒక మంట ద్వారా ఒక పొగ అనేది ఉన్నప్పుడు
పొగలో నుంచి అగ్నిని చూడలేము.
మంచులోంచి చూడలేం, మబ్బులు కమ్మేస్తే అందులోంచి సూర్యభగవాన్ని చూడలేం. అది ఒక ఉదాహరణ. అలాగే అడ్డు వస్తున్నాయి అవన్నీ సూర్యభగవాన్ని చూడనీయకుండా. అలాగే అద్దం పైన దుమ్ము ఉందనుకోండి, మనం అద్దంలో మన యొక్క ప్రతిబింబాన్ని, మన ముఖాన్ని చూసుకుందాము అనగా ఆ దుమ్ముని తుడిపేస్తేనే మన యొక్క ముఖం అనేది స్పష్టంగా కనబడుతుంది. ఆ దుమ్ముని తొడవకపోతే, దుమ్ము ఫుల్గా అద్దం పైన ఉంటే మన ముఖం అనేది కనిపించదు. అది ఒక ఉదాహరణ. అలాగే మావిచే గర్భము, పిల్లవాడి చుట్టూ మావి అనేది ఉండటం వల్ల ఆ గర్భం అనేది కనిపించదు.
ఇవన్నీ కూడాను ఉదాహరణలుగా తెలుపుతూ, ఎలాగైతే ఇవి అడ్డుగా ఉంటే సూర్యుడు కనిపించట్లేదు,
పొగ అడ్డుగా ఉండుట వలన అగ్ని కనిపించుటలేదు.
అలాగే దుమ్ము ఉంటే అద్దంలో ప్రతిబింబం కనిపించట్లేదు, మావి వలన గర్భం కనిపించట్లేదు, ఇవన్నీ కూడా అడ్డంగా ఉన్నాయి, వాటిని కనిపించకుండా చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా కామం అనేది మనిషిలో కోరికలు కనుక ఉన్నట్లయితే, భోగాలు అనగా సుఖం పొందటానికి నాకు అది కావాలి, ఇది కావాలి, డబ్బు కావాలి, స్త్రీ సుఖం కావాలి, పురుషుల యొక్క సుఖం కావాలి, లేదా పదవులు కావాలి, ఇవన్నీ కోరికలు. ఆ కోరికలు అనేది మనుషులు అధికంగా ఉన్నప్పుడు ధర్మబద్ధమైన కోరికలు కాకుండా అధర్మబద్ధమైన కోరికలు, మితిమీరిన కోరికలు ఉన్నట్లయితే ఆ కోరికలు అనేవి కామం. ఆ కామం వలన జ్ఞానం అనేది కప్పివేయబడుతుంది. ఎప్పుడైతే ఆ కోరికలు ఉంటాయో మనిషిలో, మనిషి పాపపుణ్య కర్మలు రెండూ చేస్తూ ఉంటాడు. అలా చేయటం వలన అసలు తను ఈ శరీరాన్ని కాదని, ఈ శరీరంలో ఉన్న ఆత్మ నేనని, జనన మరణ చక్రంలో నేను బాధలు పడుతూ ఉన్నానని, జన్మిస్తూ ఉన్నాను, మరణిస్తూ ఉన్నాను, ఇలా జనన మరణ చక్రంలో నేను తిరుగుతూ ఉన్నాను, ఈ బాధలు నేను పడుతూ ఉన్నాను, అనుభవిస్తూ ఉన్నాను, ఇది కాదు నా యొక్క గమ్యస్థానము, మోక్షం అనేది నా యొక్క గమ్యస్థానము, ఆ మోక్షాన్ని పొందాలి అనేటటువంటి జ్ఞానము ఇలాంటి కోరికలు అన్నీ ఉండటం వలన ఆ జ్ఞానము తెలియట్లేదు అతనికి. ఈ కోరికలు కప్పేస్తున్నాయి ఆ జ్ఞానాన్ని, అతని జ్ఞానం వైపు నడిపించట్లేదు, జ్ఞానాన్ని తెలుసుకోలేకపోతున్నాడు అతను. ఎందుకనగా ఈ కోరికలన్నీ ఉన్నాయి, ఆ కోరికలే కామం. అందువల్లనే శ్రీకృష్ణ పరమాత్మ ఈ కామం అనేది జ్ఞానం అనే దాని చుట్టూ ఆవృతమై ఉంది, మనిషిని మోక్షము పొందనీయకుండా చేస్తూ ఉంది అని ఈ ఉదాహరణల ద్వారా పొగచే అగ్ని, అలాగే దుమ్ముచే అద్దం, మావిచే గర్భం ఎలా కప్పివేసి ఉన్నాయో, ఈ కామం అనగా కోరికల వలన మనిషి జ్ఞానాన్ని సంపాదించుకోలేకపోతున్నాడు, మోక్షాన్ని పొందలేకపోతూ ఉన్నాడు. ఈ కామం అనే కోరికలు అనేవి ఆవృతమై ఉన్నాయి మనిషి చుట్టూతా, మనిషిని బందీ చేసి ఉన్నాయి, కోరికల వెంట పరిగెత్తిస్తూ ఉన్నాయి. అందువల్లనే మనిషి తన యొక్క నిజ స్వరూపమైన ఆత్మస్వరూపం అనేటటువంటి జ్ఞానాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో తెలుపటం జరిగినది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.